ఈరోజు భారతీయ జనతా పార్టీ ముధోల్ అసెంబ్లీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటిదంటే, నిన్న ఒక వర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ లీడర్లు, నాకు ఎన్ని వర్గాలు నాకు తెలియదు సారీ, ఒక వర్గానికి సంబంధించిన లీడర్లు పత్రికా సమావేశం పెట్టి మా యొక్క నాయకుడైన రామారావు పటేల్ పైన పిచ్చి ప్రేలాపనలు చేసిండ్రు. ఆ యొక్క ప్రేలాపనలు ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు బుద్ధి చెప్పే రోజులు త్వరలో దగ్గర పడ్డాయి. కాబట్టి మేము ఎక్కడ స్థానిక సంస్థల్లో మా యొక్క స్థానం కోల్పోతామన్న ఉద్దేశంతో పిచ్చి లేచి పిచ్చి ప్రేలాపనలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీల కాంగ్రెస్ పార్టీ ఒక వర్గం నాయకులకు బుద్ధి చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బీజేపీ అంటేనే అభివృద్ధి, అభివృద్ధికి మారుపేరుగా ఉంటున్న రామారావు పటేల్ గారిని ఇన్ని రోజులు ఏం సాధించిండ్రు, అధికారంలో వచ్చేటప్పుడు హామీలు ఇచ్చిండ్రు అని నాయకుల ఆ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అయ్యా, మీరు కళ్ళు మూసుకొని ఉన్నారా? మీ యొక్క సొంత ముఖ్యమంత్రి నాలుగు వందల ముప్పైకి పైగా హామీలు ఇచ్చిండ్రు. ఇంతవరకు ఏ ఒక్క హామీ నెరవేర్చని పరిస్థితుల్లో ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి ఉన్నాడు. ఇది ముధోల్ అసెంబ్లీ. ముధోల్ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ స్టేట్లో అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ బీజేపీ పార్టీ ఒక ఎమ్మెల్యే గత డెబ్బై సంవత్సరాల తర్వాత వచ్చిన ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తుంటే ఊరుకోని పరిస్థితిలో ఎవడికో పుట్టిన పిల్లలను మేము మా మా పిల్లలను చెప్పుకునే స్థాయికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ దిగజారిందంటే దానికి కారణం మీరు మా యొక్క ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేకనే వారు తెస్తున్న పనులను మేం తెస్తున్నామని సంకల్పుకోవడం ఎంతవరకు వాస్తవము, ఎంతవరకు సమంజసమని పత్రికాముఖంగా మీకు ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా స్థానిక బైంసా పట్టణంలో ఎమ్మెల్యే గారు పది సంవత్సరాలు పరిపాలించారు, గత పాలకులు పది సంవత్సరాలు పరిపాలించారు. ఆ పరిపాలించిన పాలనలో మా యొక్క హాస్పిటల్ పరిస్థితి ఏంది? ఈ యొక్క ముధోల్ డివిజన్కు ఏడు మండలాలకు సంబంధించిన హాస్పిటల్ బైంసా ఏరియా ఆసుపత్రి. బైంసా ఏరియా ఆసుపత్రిలో వచ్చిన రోగులకు దిక్కు దివానా లేకుండే ఈరోజు మన రామారావు పటేల్ గారు ఎమ్మెల్యే గారు తన బర్త్డే సందర్భంగా అదేవిధంగా అనేక పలుమార్లు తన సొంత నిధులతో అక్కడ వచ్చే పేషెంట్లకు ఇబ్బంది కలగకుండా డెవలప్మెంట్ చేసిన ఎవరైనా నాయకుడు ఉన్నాడంటే అది ప్రస్తుతం ఉన్న రామారావు పటేల్ గారు ఒక్కరే అని చెప్పుకోవడానికి మేము గర్వపడుతున్నాం. మీ కళ్ళు మూసుకపోయినాయా? ఇంతకుముందు వచ్చినప్పుడు డాక్టర్లకు ఎవరన్నా మీరు మీటింగ్ తీసుకున్నారా?
డాక్టర్లతోని మీకు ఏ ఇబ్బందులు ఉన్నాయని మీరు ఎప్పుడన్నా అడిగినరా? ఇలాంటి ఏ ఆరో ఎవ్వి లేకుండా మీరు డెవలప్మెంట్ చేస్తలేరు. హాస్పిటల్లో మా మా వాళ్ళని తీసేస్తున్నారు, మీ వాళ్ళని తీసేస్తున్నారు. ఒక్కరిని కూడా తీసిన సందర్భం లేదు. ఎవరైతే ఈ ఆరోపణలు చేస్తున్నారో ఆ ఆరోపణలు నిరూపించాలని పత్రికా ముఖంగా మీకు అడగడం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క నాయకుడు ఏ యొక్క అధికారిని బెదిరించిన సందర్భాలు ఇంతవరకు లేవు. ప్రేమతో పని తీసుకునే నాయకుడు శ్రీ రామారావు పటేల్ గారు. ఆ రామారావు పటేల్ గారి వల్ల ఈరోజు నాయకులు వచ్చి ఇలాంటి ఎమ్మెల్యే గారు మాకు దొరకడం అదృష్టం అన్న రీతిలో వాళ్ళు వారు వారి రీతిలో వారి పని చేసుకుంటూ ముధోల్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నారు. అవి మీ చూడడానికి మీ కళ్ళు మూసుకపోయినాయని ఈ పత్రికా మూతంగా మీకు అడగడం జరుగుతుంది. అదేవిధంగా బాసర అభివృద్ధి విషయానికి వచ్చేసరికి మీకు చేతగాక యాభై కోట్లు పెట్టినాం, అరవై కోట్లు పెట్టినాం, పెట్టిన నిధులు మరి వెనికిపోయినాయి. అప్పుడు మీరేమో చేతులు ముడుచుకొని కూర్చున్నారా? ఈ యొక్క పత్రికా సోదరులకు మీకు నలభై ఆరు కోట్ల బాసర అభివృద్ధి కోసం వచ్చిన నలభై ఆరు కోట్ల నిధులు వెనక్కిపోవడానికి కారణాలను వెంటనే మీరు దాన్ని హైలైట్ చేసి రాస్తూ దానికి వెంటనే ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఒకటిలో బాసర పుష్కరాలు ఉన్నాయో ఆ పుష్కరాలకు అమ్మవారిని దక్షిణ భారతదేశంలో పుణ్యక్షేత్రమైన అమ్మవారి అభివృద్ధికి ఏ పార్టీ అభివృద్ధి ఏ పార్టీ కూడా అభివృద్ధికి వెలికి వచ్చిన ఆ పార్టీ సత్యనాశ అయిపోతుంది, మొత్తం కొట్టుకపోతుంది. ప్రస్తుతం అదే పార్టీ ఇప్పుడు మీరు జీవితంలో కూడా ఎమ్మెల్యే గెలవని పరిస్థితి తయారైందంటే దానికి కారణం బాసర అమ్మవారి.